శాంతి శాంతి శాంతి.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటి మీ గోల? నేనేమైనా కాశీలో ఉన్నానేంటి? ఇంట్లోనే కదా ఉన్నాను.
నీ పేరులో ఉన్న శాంతి నీ ప్రవర్తనలో ఉంటే ఎంత బాగుండో.
ఇందాక కాకిలా అరిశారు, ఇప్పుడేంటి మౌనంగా ఉన్నారు?
శాంతి, శుభవార్త ఏమిటంటే ఈరోజు నాకు ఉద్యోగం వచ్చింది.
ఎంత జీతం?
నెలకి ఇరవై ఐదు వేలు.
మా ఆయన తెలివైన వాడని నాకు తెలుసు కదా. రండి భోజనానికి.
అబ్బో అబ్బబ్బో, ఎంత మర్యాద! ఇరవై ఐదు వేలు ఎంత మర్యాద తెచ్చిపెట్టాయో.
సంతోష్ వాళ్ళ ఇంట్లో సంభాషణ మనం చూద్దాం ఇప్పుడు.
సరళా సరళా, నాకు ఉద్యోగం వచ్చింది.
మంచిదే, మీ వాళ్ళకి కూడా వచ్చిందా అండి?
వాళ్ళిద్దరు కూడా వచ్చింది సరళా.
అయ్యో కర్మ, వాళ్ళకన్నా ఎక్కువ స్థాయిలో ఉండాలి.
వాళ్ళిద్దరూ నా స్నేహితులు సరళా.
స్నేహితులంటే హాయ్ బాయ్ వరకే ఉండాలి, వాళ్ళకన్నా ఒక మెట్టు ఎక్కువగా ఉండాలి.
చివరిగా డేవిడ్ వాళ్ళ ఇంట్లో చూద్దాం.
రాణి రాణి, ఇంగో ఈ స్వీట్లు తీసుకో.
జాబ్ వచ్చిందా అండి?
అవును, దేవుడి కృప వల్ల వచ్చింది.
అమ్మయ్య, మా ఇంట్లో కష్టాలన్నీ తీరిపోయినట్టే. వెళ్ళి కూరగాయలు తీసుకురండి.
ఆ తీసుకొస్తాను.
ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత మరొకసారి వారి సంభాషణ విందాం. మొదటిగా వినయ్ వాళ్ళ ఇంట్లో.
ఆరు నెలలు గడిచాయి, మీ యజమాని జీతం పెంచమని అడగండి.
అబ్బబ్బా, అడుగుతానులే శాంతి, ఎందుకు అలా అరుస్తున్నావు?
నేను అరుస్తున్నానా?
అబ్బో లేదు, ఈరోజు అడుగుతానులే, వెళ్ళొస్తాను, బాయ్.
బాయ్.
మరోవైపు సంతోష్ వాళ్ళ ఇంట్లో చూద్దాం.
మీకు అప్పుడే చెప్పాను ఎక్కువ స్థాయిలో ఉండాలని, ఇప్పుడు చూడండి ఎదుగు పొదుగు లేని కాపురమైంది.
మా యజమాని చాలా మంచివారు సరళా. మనం కష్టాల్లో ఉన్నప్పుడు కూడా సాయం చేశాడు.
అందుకే ఇంత మంచిగా నటించి పై స్థాయిలోకి వెళ్ళమంటుంది. కొద్దిగా మీ మట్టి బుర్రను వాడండి.
నువ్వేదో గోల ఎట్టపోతే మనశ్శాంతిగా ఉండలేవా? నేను వెళ్ళొస్తా, బాయ్.
బాయ్. ఏంటి మన ఇంట్లో కష్టాలు ఎక్కువవుతున్నాయి, వెనకతను మన పిల్లలు కూడా దాయాలి. మీ యజమాని జీతం పెంచమని చెప్పండి.
ఆ అడుగుతానులే, అయినా ఆయన మనకన్నా గొప్పవాళ్ళు, ఆయనకి ఎప్పుడు ఏడ్ చేయాలో తెలుసు.
ఏ నమ్మకం మీ నమ్మకత్వం?
ఇలా వారి సంభాషణ అయిన తర్వాత సంతోష్ వినయ్ కలిసి యజమానిని జీతం పెంచమని అడుగుతారు. డేవిడ్ మౌనంగా ఉంటాడు. ఇప్పుడు చూద్దాం.
నమస్కారం యజమాన్ గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి ఇలా వచ్చారు?
యజమాన్ గారు, జీతం పెంచండి యజమాన్ గారు.
ఇంట్లో పరిస్థితులు ఏం బాగోలేవు యజమాని గారు.
రేపు రండి.
యజమాని వారి నమ్మకత్వాన్ని పరీక్షించడానికి ఒక పరీక్ష పెట్టాలనుకుంటాడు. వారిని మరుసటి రోజు రమ్మంటాడు. ఇప్పుడు చూద్దాం.
నమస్కారం యజమాన్ గారు.
నమస్కారం. రేపు ఉదయం ఏడు గంటలకి రండి.
సరే యజమాన్ గారు.
మరుసటి రోజు ఉదయాన్నే యజమాని మూడు బ్యాగులతో రెడీగా ఉంటాడు. చూద్దాం.
నమస్కారం యజమాని గారు.
నమస్కారం. సంతోష్, బ్యాగ్ తీసు. వినయ్, నువ్వు కూడా తీసుకో. డేవిడ్, నువ్వు కూడా తీసుకో. ఈ ఈ మూడు ఈ బ్యాగుల్ని పక్క ఊర్లో ఉన్న నా స్నేహితుడికి అందించండి. మీరు వెళ్ళే ప్రయాణంలో తెరిచి చూడకూడదు, బ్యాగ్లో ఉన్న బ్యాగ్ని తెరిచి చూడకూడదు, ముట్టకూడదు. ఇంక మీరు వెళ్ళచ్చు.
సరే యజమాని గారు.
యజమాని చెప్పిన మాట వారు విని వారు ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. ఆ బ్యాగ్స్ చాలా బరువుగా ఉంటాయి. ప్రయాణం కొనసాగిస్తూ ఉంటారు. మధ్యలో ఒక సంత దగ్గర సంభాషణ మనం విందాం.
ఏరా వినయ్, ఆగిపోయావు, పద వెళ్దాం. ఒరే, ఈ బ్యాగ్ చాలా బరువుగా ఉందిరా, ఇందులో విలువైన వస్తువులు ఉన్నాయేమో, కొంపతీసి బంగారం ఉందేమో, మీరు పదండి, నేను వస్తాను. ఆ అలాగే రా.
వినయ్ అత్యాశతో పారిపోతాడు. సంతోష్, డేవిడ్ వినయ్ ఎంతసేపటికి రాకపోవడంతో సంగతి తెలుసుకొని ఇలా అనుకుంటారు.
అరే వినయ్ కూడా పారిపోయినట్టున్నాడు రా.
అరే, ఈ బ్యాగ్లో ఏమన్నా ఉంటాయి?
ఏమో రా, యజమాని తీయొద్దు అన్నాడు కదా, నాకు తెలీదు.
ఈడితో ఉంటే ఏం లాభం, మా వెనక కూడా హాయిగా వెళ్ళిపోయాడు. నేను మాయ చేసి వెళ్ళిపోదాం. నువ్వు పదరా, నేను వస్తాను.
ఆ అలాగే రా.
ఇలా అడవి మార్గం గుండా వెళుతూ వస్తుంటే ఇదే అవకాశం సంతోష సంతోష్ తన దగ్గర బ్యాగ్తో పారిపోతాడు. చివరిగా డేవిడ్ మిలుగు మిగులుతాడు. ఇప్పుడు చూద్దాం డేవిడ్ ఏమంటాడు.
సంతోష్, సంతోష్, అయ్యయ్యో ఈడు కూడా పారిపోయాడే, ఛే.
ఈ సంభాషణలో డేవిడ్ మోకాలు వేసి ప్రార్థన చేస్తాడు.
నువ్వు కూడా పారిపో, వాళ్ళిద్దరూ లేరు కదా, పైగా యజమాని కూడా లేడు. ఏమైనా అడిగితే దొంగోడు వచ్చి పట్టుకెళ్ళిపోయాడని చెప్పు, నువ్వు కూడా పారిపో.
అహహహహ, నువ్వు కూడా పారిపో, ఆహాహాహాహా.
డేవిడ్, ఏసయ్య అన్న మాటలు గుర్తు తెచ్చుకో. నీవు యోసేపు వలె నమ్మకముగా ఉండు. బలా మంచి నమ్మకమైన దాసుడు అని అనిపించుకో. దే యజమాని చూడకపోయినా పైనుంచి దేవుడు చూస్తున్నారు. నమ్మకముగా ఉండేవారికి మెండైన దీవెనలు.
పిచ్చివాడా, ఆ మాటలేటి నమ్మకు, నువ్వు కూడా పారిపో.
డేవిడ్, అలా చెయ్యొద్దు.
నువ్వు పారిపో.
డేవిడ్, అలా చెయ్యొద్దు.
నువ్వు పారిపో.
డేవిడ్, అలా చెయ్యొద్దు.
నువ్వు పారిపో. అయ్యో దేవుడా!
ఇలా డేవిడ్ లెగిసి ముందుకు సాగుతాడు. డేవిడ్ లెగిసి ముందుకు సాగి యజ్ యజమాని చెప్పిన ఊరిలోకి వెళ్తాడు. అక్కడ యజమాని ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు.
అయ్యో యజమాన్ గారు, మీరేటి యజమాన్ గారు ఎక్కడున్నారు?
డేవిడ్, ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూడు డేవిడ్.
అలాగే యజమాన్ గారు.
త్వరగా do David.
David open చేసి చదివితే ఇలాగ ఉంటుంది. ఎవరైతే బ్యాగ్తో పారిపోకుండా గమ్యస్థానానికి చేరుతారో నా తర్వాత నా ఆస్తి అంతటికి వారసుడు, ఎందుకంటే నాకు పిల్లలు ఎవరూ లేరు. ఇది చదువుతున్న డేవిడ్ ఆశ్చర్యపోతాడు. సంతోష్, వినయ్ అయ్యో ఎంత తప్పు పని చేశామని తల పట్టుకుంటారు. సహోదరులారా, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగును.
డేవిడ్ ఈ లోకపు యజమానికి ఎలా నమ్మకంగా ఉన్నాడో అలాగే మనల్ని నమ్మిన పరలోకపు తండ్రికి మనము నమ్మకంగా ఉండాలి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, నమ్మకమైన వారికి మెండుగా దీవెనలు కలుగునుగాక. ఆమేన్.